హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. వీడియో చూసి నచ్చితే ఒక లైక్ కొట్టడం మాత్రము మర్చిపోవద్దు. సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ బిర్యాని చేస్తున్నాను. అందరికీ చికెన్ బిర్యాని చేయడము అందరికీ తెలిసిన విషయమే. నా స్టైల్లో ఒక్కసారి చూపెడదాం అనుకుంటున్నాను. అదేవిధంగా నేను కొన్ని చీరలు తీసుకొచ్చుకున్నాను. ఆ చీరలను కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా చికెన్ తీసుకొచ్చుకున్న తర్వాత నీట్గా నీళ్ళతోటి కడిగి పెట్టుకోవాలి. నిమ్మకాయ రసం వేసుకోవాలి. చిటికెడంత పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, 3 స్పూన్ల కారము, 1 స్పూన్ అంత గరం మసాలా పౌడరు, 1 స్పూన్ అంత చికెన్ మసాలా పౌడరు, 1 స్పూన్ అంత బిర్యానీ మసాలా పౌడరు, 3 స్పూన్ల ధనియాల పౌడరు, చిటికెడంత జీలకర్ర మెంతుల పౌడరు, ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేసుకోండి. బిర్యానీలోకి అని కాదు, నాన్ వెజ్ ఏది వండినా అప్పటికప్పుడు దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత ముక్కలకు పట్టే విధంగా ఒక్క 2 నిమిషాలు కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు పెరుగు వేసుకుందాము. 2 స్పూన్ల పెరుగు వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని కలుపుకుందాం. పెరుగు కూడా ముక్కలకు పట్టే విధంగా మసాలా మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అంతా నెయ్యి వేసుకుందాం. ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, వేడి ఆయిల్ ఈ ముక్కలకు పట్టే విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి ఒక్క స్పూనే వేసానండి. ఆయిల్ కూడా కొంచెం తక్కువనే వేస్తాను, ఎందుకంటే బిర్యానీలో కొంచెం ఆయిల్ ఎక్కువైనా కూడా తినాలనిపించదండి. కొంచెం తక్కువ వేస్తాను, కొంచెం ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది కదా. అందులో కొంచెం ఎండలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ తింటే దాహం కూడా ఎక్కువ వేయదని నా ఉద్దేశం అండి. ఇప్పుడు ఒక గంట సేపు పక్కకు పెట్టుకుందాము. రైస్కి అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుందాము. ఓల్ గరం మసాలాలు వేసుకుందాము. 4 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా వేసుకుందాము. ఉప్పు వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ అంత వేసుకుందాము. ఇప్పుడు వాటర్ మరిగిన తర్వాత ఒక గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందామండి. 70% ఉడికితే సరిపోతుంది. వాటర్ మరిగేటప్పుడు ఆ వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ని చికెన్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నచ్చితే ఒకసారి చూడండి అండి. నేనైతే ఇదే విధంగా చేస్తాను చికెన్ బిర్యాని నా స్టైల్లో అయితే. రైస్ అయితే ఉడికిందండి. 70% ఉడికితే 30% మనం దమ్ములో పెట్టుకుంటే సరిపోతుందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. రైస్ ఉడికేటప్పుడు మనం కొంచెం నిమ్మకాయ రసం వేసినా కూడా చాలా బాగుంటుంది. రైస్ అనేది విరగకుంటూ ఉంటుందండి. రైస్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి అండి. నేనైతే ఈ విధంగానే చేస్తాను. ఇప్పుడు రైస్ ఉడికిన తర్వాత ఒక లేయర్ లాగా రైస్ వేసుకుందాము. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ లేయర్ లాగా రైస్ వేసుకొని మూత పెట్టేసుకొని దమ్ము పెట్టుకుందామండి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే దమ్ బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. మధ్యలో ఒక్కసారి మనం చూసుకుంటే మూత తీసి గరిటె పెట్టి చూస్తే బిర్యానీ అయిందా కాలేదా అనేది తెలుస్తుందండి. కాలేకపోతే ఒక 5 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టేసుకుంటే రైస్ అనేది ఇంకా రెడీ అవుతుందండి. స్పైసీ స్పైసీ దమ్ బిర్యానీ అయితే నేను ఈ విధంగా చేస్తానండి. చూసి నచ్చితే ఒకసారి చేయడం మాత్రము మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా సండే స్పెషల్ కదా అండి, బిర్యానీ అయితే చేస్తున్నా. మా వారికి నాకేనండి, పిల్లలైతే తినరు నాన్ వెజ్ అయితే, పిల్లలకు వేరే కర్రీ చేయాలి. మా అత్తయ్య కూడా సండే వచ్చిందంటే తను తినదు, మిగతా రోజులల్లో తింటుంది. చికెన్ని మొత్తం కలిపిన తర్వాత కొంచెం చికెన్ తీసి పక్కకు పెట్టుకున్నానండి. ఎందుకంటే సాయంత్రం ఏదైనా పకోడీలాగా వేసుకోవచ్చు అని బాగుంటుందండి. కలిపిన చికెన్ ఇలా కలిపిన చికెన్ ఎక్కువ తీసుకొచ్చుకొని కలుపుకొని పక్కకు పెట్టుకున్న బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇంకా దమ్ బిర్యానీ అయితే రెడీ అయిందండి. రైస్ అయితే ఎంత బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బిర్యానీ చేసేటప్పుడు రైస్ ఇలా వచ్చిందంటే అది మంచి క్వాలిటీ రైస్ అనేది తెలుస్తుందండి. ముక్క కూడా మంచిగా ఉడికిందండి. లెగ్ పీసులు తెచ్చాడు అసలు. లెగ్ పీస్ వేసుకొని స్పైసీ స్పైసీగా బిర్యానీ తింటుంటే, ఎందుకంటే లాస్ట్ సండే తినలేదండి, మిగతా రోజులలో తిన్నదానికన్నా సండే వచ్చిందంటే ముక్క కక్కలేంది ముద్ద దిగదు కదా. లాస్ట్ సండే ఇంకా నాన్ వెజ్ ఏం తినలే కదా, అందుకని ఈ సండే అయితే మొత్తం మంచిగా టేస్టీగా అయితే ఉంది, తినేసానండి. ఇప్పుడు చీరలు అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. చాలా రోజులు అవుతుంది చీరలను తీసుకొచ్చుకొని, మా ఫ్రెండ్స్ అందరం కలిసి తీసుకొచ్చుకున్నాను. సంక్రాంతికి కూడా కట్టలేదండి, బిజీ బిజీ వల్ల. ఇదైతే చీర కలర్ అండి. ఇది ఇంకా బ్లౌజ్ వచ్చేసింది. చీర అయితే చాలా బాగా నచ్చిందండి. మధ్య మధ్యలో చిన్న చిన్న బూటాలాగా గోల్డ్ టైప్లో వచ్చిందండి. నాకైతే బాగా నచ్చింది. ఈ చీరలన్నింటినీ నేను ఒక 2 చీరలు మాత్రమేనండి పూర్ణిమ ప్రింట్స్లో తెచ్చుకున్నాను. మిగతా చీరలన్నీ నాకు తెలిసిన ఆంటీ దగ్గర తెచ్చుకున్నాను. 2 చీరలు చాలా బాగా నచ్చిందండి. ఈ చీర ప్రైస్ అయితే వచ్చేసి 3350 రూపాయలు ఏమో పడిందండి. దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ అవుతుంది కావచ్చండి. చాలా రోజులు అవుతుంది తీయలేదు, తీసి పెట్టాను, మళ్ళీ తర్వాత కుట్టించుకుందాంలే అనుకున్నానండి. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెళ్ళిళ్ళకి కట్టుకుందాము, ఇంకా మా అత్తయ్యకు బ్లౌజులు ఇస్తే తను కుట్టి పెడుతుంది కదా అని ఇంకా చీరలు అయితే తీసానండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. పట్టు చీరలు కాకుండా ఇలా లైట్ వెయిట్ చీరలు తీసుకుంటే మనం జర్నీ చేసినా కూడా చాలా బాగుంటుందని ఇంకా నేనైతే ఈ చీరలు అయితే తీసుకున్నానండి. ఈ కలర్ అయితే లాస్ట్లో చీరలు చూసి చూసిన తర్వాత లాస్ట్కు ఈ చీర అయితే సెలెక్ట్ చేశానండి. దీనిపైన కూడా గోల్డ్ బూటా వచ్చిందండి. పైన అయితే చిన్న బార్డర్ టైప్లో లైన్స్ వచ్చింది. కిందికి వచ్చేసరికి ఇలా లైన్స్ వచ్చి కొంచెం పెద్దగా వచ్చిందండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుండదండి. ఈ బ్లౌజ్ని చూసినప్పుడల్లా నాకు నా పెళ్ళి చీర భరత్ చీర ఉంటుంది అండి, ఆ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ చీరకైతే బ్లౌజ్ అయితే సపరేట్గా వచ్చిందండి. ఆ చీరకు ముందు చీరకు చూపించింది, ఇంకా చీర కలరే సేమ్ వచ్చింది. నేనేమనుకుంటున్నానంటే ఆ చీరకి సేమ్ బ్లౌజ్ కుట్టియాలా లేకపోతే కాంట్రాస్ట్ కలర్ ఏమన్నా బ్లౌజ్ కుట్టియాలా అనుకుంటున్నాను. చీరలు నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఒక చీర అండి, ఇది చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి. పైకి వచ్చేసరికి చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసరికి కొంచెం హెవీగా బార్డర్ వచ్చిందండి. సింపుల్గా ఉంది, చాలా బాగుంది. ఈ చీర కూడా నాకు నచ్చిందండి. ఈ చీర లైట్ వెయిట్ కలర్ అండి. వీడియో నచ్చితే మాత్రం.